Hi guys, welcome to my channel. So morning లేచి బయటకు వచ్చి చూస్తే వర్షం అయితే పడుతుంది. సో వర్షం పడుతుంది కదా, చల్లగా ఉందని చెప్పి బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు చేస్తున్నాను. సో దోశలు స్పెషల్ ఏంటి అనుకోకండి. సో ఎగ్ దోశ ఇంకా కారం దోశ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి కొన్ని దోశలు అయితే వేసి ఇచ్చేసాను. సో తను కూడా తినేశారు. ఇంకా మనకి వేసుకోవడమే దోశలు అనమాట. ఎగ్ దోశ ఇంకా కారం దోశ చాలా దోశలే వేశాను. సో బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా దోశలు పల్లీ చట్నీతోనైతే తింటున్నా. నేను ఏ ఐటెం తిన్నా సరే పక్కనైతే టమాటా సాస్ అయితే ఉండాలి. సో ఈ అలవాటు మీకు కూడా ఉందా, కామెంట్ చేసేయండి. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయాక రెడీ అయిపోయి ఇంకా కూరగాయలకైతే వచ్చేసాం. సో మార్కెట్ అయితే చాలా తక్కువ మందే ఉన్నారు, ఖాళీగా ఉంది. ఎందుకంటే మధ్యాహ్నం కదా, అంత ఎక్కువేం లేరు. కానీ ఆకుకూరలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో నాకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా కొనేసాను, పాలకూర, తోటకూర అన్నీ కూడా. నేనైతే అంతగా ఆకుకూరలు అయితే తిన్ను, కానీ ఎందుకో ఈ మధ్యన పాలకూర అయితే తింటున్నాను. కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. సో ఇంకేముంది, మధ్యాహ్నం అంతా తిరిగేసరికి అలసిపోయి ఇంకా వంట చేసే ఓపిక లేదని చెప్తే మా హస్బెండ్ అయితే బిర్యానీ తీసుకొచ్చారు. సో ఇది హండ్రెడ్ రూపీస్ బిర్యానీ అనమాట. క్వాంటిటీ అన్నీ కూడా బాగానే ఇచ్చారు. సో పీసులు కూడా రెండు ఇచ్చారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. రెస్టారెంట్లో తినే బిర్యానీ కన్నా ఈ బిర్యానీ చాలా బెస్ట్ అనిపించింది. హండ్రెడ్ రూపీస్కి అయితే టేస్ట్ చాలా బాగుంది. సో అలా కొంతసేపు స్లీప్ వేసాక అయితే ఈవినింగ్ అయితే మా హస్బెండ్ అయితే బయటికి తీసుకొచ్చారు, నీకు ఒక స్పెషల్ ప్లేస్ చూపిస్తానని చెప్పి. సో ఇక్కడ చూసారా, వ్యూ అయితే చాలా బాగుంది కదా. అసలు ఆ సన్సెట్ ఇంకా ఈ లొకేషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఆ పక్కనే అనమాట వాటర్ మిలన్స్ అయితే అమ్ముతున్నారు. సో మేమైతే ఒక వాటర్ మిలన్ తీసుకుందామని అయితే వెళ్ళాం. సో ఒక్కొక్క లొకేషన్ చూడడానికనైతే చాలా మంది వచ్చారు. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ వాటర్ మిలన్స్ అయితే తెక్కొనేస్తున్నారు. సో మనం కూడా తీసుకుందామని చెప్పి ఒక కాయ అయితే తూయమన్నాం. సో అదైతే ఐదు కేజీలు ఉందన్నమాట. కేజీ థర్టీ రూపీస్ అంట. సో తీసుకున్నాం. మొత్తం అన్నీ తిరుక్కొని ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ అయితే అయిపోయింది. సో డిన్నర్లోకి అని చెప్పి పప్పుచారు ఇంకా ఈ వడియాలు అయితే చేశాను. సో ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకేముంది, ఈ రోజుతో నా డే అయితే ఎండ్ అయిపోయింది. వాటర్ మిలన్ తెచ్చాను కదా, సో అవైతే ముక్కలు కోసుకొని అయితే తినేసాను. So a day in my life video నచ్చిందా? సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే లైక్ కూడా చేయండి, వీలైతే కామెంట్ కూడా.